పదకొండు రోజులు మోడీ దీక్ష చేస్తున్నట. అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన వేడుకల నేపథ్యంలో ప్రధాని మోదీ శుక్రవారం ప్రత్యేక దీక్షను ప్రారంభించారు. పదకొండు రోజుల పాటు తాను నియమ నిష్ఠలతో ఉంటారని ఆయన వెల్లడించారు. శుక్రవారం ఆయన నాసిక్లోని కాలారాం టెంపుల్లో పూజలు చేశారు. అక్కడి ఫ్లోర్ను శుభ్రం చేశారు. ఈ శుభ్రం చేసే వీడియో ఉందా? ఇగో చూపిస్తాను ఆగండి. లింక్ వేసినావా? చూడండి ఎంత అద్భుతంగా క్లీన్ చేస్తున్నాడు మన ప్రధానమంత్రి గారు. చూడండి కెమెరాలన్నీ మరి ఎట్లా ఉంటాయి, ఎట్లా పెడతారు మరి ఇవన్నీ. నాలుగు, ఐదో కెమెరా, ఆరు, మొత్తం ఎనిమిది కెమెరాలు పెట్టిరంట ఈ వీడియో షూట్ చేస్తేందుకు. మోడీ గారు తూడుస్తుంటే ఎనిమిది కెమెరాలు పెట్టి షూట్ చేసారు. మరి అలా ఇలాంటి క్రతువు, ఇలాంటి ఘటన ఇలాంటిది మనకు దొరకదు కదా మనకు. మరి ఎందుకో మరి ఓన్లీ చెట్టు చుట్టుముట్టే క్లీన్ చేసిర్రు, మరి మిగతా అంతా క్లీన్ చేయలేదు, తెలియదు అదే ఎందుకనేది. ప్రధానమంత్రి అంటే ఇట్లా దేవుళ్ళ దగ్గరకు పోయి ఇవన్నీ చేయాలి, ఇట్లా ఇట్లా చేస్తేనే బాగుంటుంది అన్నట్టు. ఇట్లా మహారాష్ట్ర నాసిక్లోని కాలారాం ఆలయాన్ని శుభ్రం చేసిన పీఎం నరేంద్ర మోడీ బాగా చేసాడు. మీరు ఎప్పుడైనా చేసినారు ఇట్లా? ఎన్నడన్నా చేసిరా మీరు? గట్లా తీసుకపోయి తూడ్చి అట్లా నీళ్ళలో పెట్టింది. మీరు ఏదైనా చేసినా కానీ వీడియోలు తీసుకోవాలి. మీరు తప్పకుండా వీడియోలు తీసుకొని ఇట్లా నాలుగు కెమెరాలు ఐదు కెమెరాలు పెట్టి వీడియోలు తీసుకొని పెట్టాలి. ఏమంటారు చూసినావు సామెత అది, చిత్తం శివుని మీద దేవుడు భక్తి ఏదో అంటారు దాన్ని, సరిగ్గా వస్తలేదు నాకు అది. గట్లా ఉంది కథ. వీడియోల మీదనే ఉంటుంది ఎంతసేపు ఉన్నా కానీ వీళ్ళకు ఇక ఆ దేవుని పేరు చెప్పి ఈ కథను ఎంతసేపు ఉన్నా ఏం చేస్తాను చెప్పు. మీరు మీరు చూపించేటోళ్ళు మేము చూసేటోళ్ళు, అంతకంటే ఎక్కువ ఏం చెప్పేటట్టుగా లేదు పరిస్థితి ఇప్పుడు ఇక.